అది చూస్తే భలే నవ్వొస్తోంది. అంటే భారత్ ఏమో మెర్సిడెస్ అని, పాకిస్తాన్ ఏమో డంప్ ట్రక్ అని చెప్పడము అంటే వాళ్ళ దేశాన్ని ఆయన కించపరుస్తున్నాడా, తక్కువ చేస్తున్నాడా, లేదంటే ఆ ట్రక్ని కారు వచ్చి గుద్దుకుంటే ఏమవుతుంది, ఎవరికి నష్టం అని మాట్లాడడాన్ని అసలు అంత పిచ్చితనంగా అనిపిస్తోంది.
అంతకంటే ఏం చెప్తాం, వాళ్ళ బుద్ధి అంతనే. అతను హఫీజే సయీద్ అంటారు అతన్ని. హఫీజే సయీద్ అంటే ఖురాన్ని కంఠస్థం చేసినటువంటి వ్యక్తి. అంటే ఆర్మీలో ఎందుకున్నాడో నాకు అర్థం కాదు. ఏదో మసీద్లో కూర్చొని ఆ మౌల్వీ లాగా మనకు అక్కడ ఏదో ఆ నమాజులు చేయించేటువంటి వ్యక్తి ఈరోజు ఆర్మీ చీఫ్ గా ఉన్నాడు. కాబట్టి అతనికి ఈ విషయాలు ఏం తెలుస్తాయి? ఇతనికంటే ముందర ఉన్నటువంటి కమర్ జావేద్ బాజ్వా, జనరల్ కమర్ జావేద్ బాజ్వా, ఆయన గతంలో స్టేట్మెంట్ ఇచ్చారంటే భారతదేశంలో యుద్ధం చేసే ఆలోచన కూడా మీ బుర్రలో పెట్టుకోకండి. మనం కనుక యుద్ధం అంటూ వస్తే ఈ ఈ కోట్ చేసిన ట్రక్కులు ఏవైతే ఉన్నాయో ట్రక్కులో పోయడానికి మన దగ్గర డీజిల్ పెట్రోల్ కూడా లేదు మన దగ్గర. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. రేపు అక్కడి నుంచి గల్ఫ్ నుంచి కనుక వాళ్ళు డీజిల్ పెట్రోల్ తెచ్చుకుంటే ఆ డీజిల్ పెట్రోల్ కరాచీ పోర్ట్ లో ఎంటర్ అవ్వకుండా ఆపగలం. కాబట్టి వాడు ఎన్ని రోజులు యుద్ధం చేయగలడు? ఏ దేశంలో అయినా కానీ మహా అంటే ఒక నాలుగు రోజులు, ఐదు రోజులు, వారం రోజుల కంటే ఎక్కువ చమురు ఉండదు. అంత కెపాసిటీ ఎవరి దగ్గర ఉండదు. ఇంపోర్ట్ చేస్తూనే ఉండాలి, వస్తూనే ఉంటాయి. ఎప్పుడైతే ఆపేసామో ఐదు రోజులు ఆరు రోజుల తర్వాత వాడికి ఏ యుద్ధం చేస్తారు? వాళ్ళ ఫ్లైట్స్ ఎయిర్ క్రాఫ్ట్ వేసుకోవడానికి ఆయిల్ ఉండదు. ఈ ట్రక్ ఏదైతే కంకర ట్రక్ ఉందో ట్రక్ కదలదు ముందుకి. ఇంకా ఏం చేస్తాడు? ఏ మర్చిని పుడతాడు? ఏం చేయగలడు? హాస్యాస్పదమైన విషయాలు. ఆ ఏంటంటే ఒక ప్రగల్భాలు పలికేసరికి ఆ భయపడతారు, ప్రపంచం అంతా భయపడి బాగా భారతదేశం మీద ఏదో ఒత్తిడి తీసుకొచ్చి భారతదేశాన్ని ఏదో విధంగా మళ్ళీ వాళ్ళని చర్చల్లో దింపుతారని, ఈ సింధు జలాల సంధిని ఏదో మళ్ళీ పునర్స్థాపిస్తారని వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. మనం ఏం చేస్తున్నాము? టెండర్లు రిలీజ్ చేస్తున్నాము. మళ్ళీ కొత్త డ్యామ్లు, దాని కెనాల్స్ కట్టడానికి కొత్త టెండర్లు రిలీజ్ చేస్తున్నాం. వాళ్ళ మోదీ గారు చెప్పారు స్లూస్ గేట్స్. మనకి ఏమవుతుందంటే డ్యామ్స్ లో మనకు నాగార్జున సాగర్ డ్యామ్ కానీ శ్రీశైలం డ్యామ్ కానీ ఎక్కడ చూసినా కానీ కూడా మట్టి వచ్చి చేరుతుంటుంది, మట్టి రాళ్ళు వచ్చి చేరుతుంటాయి. నది నది ప్రవాహంలో ఎప్పుడు వస్తుంటాయి. డ్యామ్ కడితే ఏమవుతుంది? నీళ్లతో పాటు ఇవి కూడా వస్తాయి. రాను రాను నీటి యొక్క స్టోరేజ్ కెపాసిటీ తగ్గిపోతుంది. కాబట్టి కింద గేట్స్ ఉంటాయి. ఆ గేట్స్ ఓపెన్ చేస్తే ఈ మట్టి రాళ్ళు ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి. వెళ్ళిపోతే మళ్ళీ దాని యొక్క డెప్త్ పెరుగుతుంది, మళ్ళీ నీళ్ళు ఎక్కువ నీళ్ళు మనం స్టోర్ చేసుకోవచ్చు. పాకిస్తాన్ తోటి సింధు నది నది జలాల ఒప్పందం వల్ల మన డ్యాములు అక్కడ కాశ్మీర్లో ఉన్నటువంటి డ్యాములలో ఈ సిల్టేషన్, దాని సిల్టేషన్ అంటారు, ఆ మట్టి రాళ్ళు వెళ్లకుండా గేట్స్ ఏవైతే కట్టారో దాన్ని వెల్డింగ్ చేశారంట మోదీ గారు చెప్పారు. అంతటి దారుణ దరిద్రమైన పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో చేసింది. మోదీ గారు వచ్చాక ఆ వెల్డింగ్ అన్నది తీసేసి ఆ గేట్లన్నీ ఓపెన్ చేసి మొత్తం దాంట్లో ఉన్నటువంటి రాళ్ళు, రప్పలు, మట్టి, చెత్త అంతా తీసేసి మళ్ళీ దాని స్టోరేజ్ కెపాసిటీ పెంచుకుంటున్నాం. కాబట్టి ఈ ఈ పని మనం చేస్తున్నాం. దానితోటి వాళ్ళు ఏం చేయాలో తెలియక ప్రపంచవ్యాప్తంగా ఇక బెదిరింపులకు దిగాడు.
సో చూద్దాం రాబోయే రోజుల్లో ఆ, మరి డొనాల్డ్ ట్రంప్ దీన్ని ఏ విధంగా తీసుకెళ్తాడో చూద్దాం. ఆ, ఈ రోజు డొనాల్డ్ ట్రంప్ అమెరికన్ శక్తి ఏంటో మనం చూస్తున్నాం, ఎంత క్షీణిస్తుందో చూస్తున్నాం.
Right.
రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ఈ రోజు దాకా ఎన్ని యుద్ధాలు అమెరికా స్టార్ట్ చేసిందో ఒక్క యుద్ధంలో కూడా అమెరికా గెలవదు. ఒక్క యుద్ధంలో కూడా గెలవదు. ప్రతి యుద్ధం ఓడిపోయింది అమెరికా. ఆ వియత్నాం యుద్ధం ఓడిపోయింది, ఎలా పారిపోయారో మనం చూసాం. ఇరాక్ లో ఏం చేయగలిగారు? ఈ రోజు దాకా అక్కడ ప్రభుత్వమే లేదు, ఏమి చేయలేదు. డెమోక్రసీని స్థాపిస్తామన్నారు, ఏం చేశారు? ఆఫ్ఘనిస్తాన్ లో సిగ్గుచేటు, అదే తాలిబాన్ తోటి చెప్పులు వేసుకొని బైకుల మీద వచ్చేటువంటి తాలిబాన్కి దాసోహమని అక్కడి నుంచి పారిపోయారు.
Yes
Libya గడాఫీని చెప్పగలిగారు, కానీ ఈ రోజు లిబియా వాళ్ళ ఆధీనంలో లేదు. ఒక్క యుద్ధం అంటే ఒక్క యుద్ధం చూపించమన్నారు. రెండో ప్రపంచ యుద్ధం నుంచి ఈ రోజు అమెరికా గెలిచిన దాఖలాలు. ఆఖరికి ఒక టెర్రరిస్ట్ సంస్థ అయినటువంటి హౌతీల చేతిలో వీళ్ళు ఓడిపోయారు. డొనాల్డ్ ట్రంప్ వాళ్ళ మీద బాంబింగ్ చేయడానికి ఆర్డర్ ఇచ్చాడు. ఇప్పుడే మొన్ననే రీసెంట్ గా ఒక రెండు మూడు నెలల క్రితం ఆర్డర్ ఇస్తే వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు వీళ్ళ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ మీద వాళ్ళు మిసైల్స్ కొట్టారు.
ఎస్
మిసైల్స్ కొడితే దాన్ని తప్పించుకోవడానికి ఆ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ ఒక షార్ప్ టర్న్ తీసుకునేసరికి దాని డెక్ మీద ఉన్నటువంటి వీళ్ళ అత్య ఆధునికమైనటువంటి F eighteen Hornet aircraft సముద్రంలో పడిపోయింది.
రైట్ సార్.
రెండు గంటలు దాంతో వాళ్ళ మీద యుద్ధ యుద్ధం చేయడం ఆపేసుకున్నాడు డొనాల్డ్. ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ వీళ్ళు ఏం చేయలేరు. ఈ ప్రభావ ప్రగల్భాలన్నీ ఏంటి? ఎనిమిది వందల బిలియన్ డాలర్ల బడ్జెట్ డొనాల్డ్ ట్రంప్ ఈ రోజు నేను ఖర్చు పెడతాను, మా దేశానికి ఒక ఐరన్ షీల్డ్, మా దేశం మీద ఏమి జరగకుండా ఆపేయడానికి ఒక మేము టెక్నాలజీ తీసుకొస్తున్నాము, ఎనిమిది వందల బిలియన్ డాలర్లు మేము ఖర్చు పెట్టబోతున్నాము అని అనౌన్స్ చేశారు.
అంటే ఆ స్టేట్మెంటే మనకు అర్థమవుతుంది సార్, పాక్లో ఉన్నటువంటి పొలిటికల్ ఇన్స్టెబిలిటీ కావచ్చు, అలాగే మిలిటరీ డామినెన్స్ని అక్కడ మనకి కనిపిస్తున్నటువంటి విషయం. Right, thank you so much Giridhar గారు. ఇది వాళ్ళ స్పెషల్ డిబేట్స్. టీహెచ్.